సార్ ఎలా ఉంది సార్ జగన్ గారి పరిపాలన?
ఆడు తొక్కలాగాడు, తొక్కలాగా ఉంది పరిపాలన అంతా. సైకోగాడు. ప్రజలు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఉద్యోగులు ఇబ్బంది పెడుతున్నాడు, కార్మిక నాయకులు ఇబ్బంది పెడుతున్నాడు, రైతులు ఇబ్బంది పెడుతున్నాడు, మొత్తం అన్ని రాష్ట్రాలు అన్ని వర్గాలు కూడా ఇబ్బంది పెట్టుకొస్తున్నాడు. ఇలాంటి వాడు ఉండడం వల్ల ఇలాంటి నడి రోడ్లో షూట్ చేసి పారేయాలి ఇలాంటి సైకోగాడిని.
ఇబ్బంది పెట్టి ఏం సాధించుదామని,
ఏడు సాడుతుంటే ఆడు బాగుండాలి, ఆడు చెల్లి బాగుండాలి, ఆడు అమ్మ బాగుండాలి, ఆడు భార్య బాగుండాలి, మేము ఇలాంటి అన్యాయం అయిపోవాలి.
ఎందుకు ఇలాంటి పాలన చేస్తున్నారంటారు మరి?
ఒక్కసారి అవకాశం ఇచ్చారు ప్రజలు, ఒకసారి ఇవ్వండి, ఒకసారి ఇవ్వండి, ఏదో చేసేస్తాను అది చేసేస్తాను అన్నాడు. వాడు ఏమి చేసేవాడు ఆడికాడ మమ్మల్ని ఏం కూడా పీకలేడు కూడా అన్నట్టు చెప్తున్నాను.
సంక్షేమ పథకాలు పెట్టారు కదా,
ఏకలో పథకాలు అవి. ఆడ పథకాలు ఎవరికి కావాలి? 10 రూపాయలు ఇస్తానంటే 100 రూపాయలు దెంగుతానన్నాడు.
ఏ రూపంలో?
ఏ రూపంలోని ట్యాక్సీలు అనగా ఇచ్చేవాడిని రేటు గ్యాస్ పెంచాడు, కరెంట్ ఛార్జీలు పెంచాడు, కరెంట్ ఛార్జీలు పెంచాడు, ఆర్టీ ఛార్జీలు పెంచాడు, పెట్రోల్ ఛార్జీలు పెంచాడు, రిజిస్ట్రేషన్ పెంచాడు. చెత్త మీద పని చెత్త నా కొడుకు. ఇలాంటి నా కొడుకు ఇంకేం పథకాలు ఇస్తాడు? 100 రూపాయలు ఇస్తాడు, 2000 రూపాయలు దెంగుతాడు. వీడిగా మనం మళ్ళీ ఓటేసి గెలిపించండి, మళ్ళీ మనకు అవకాశం ఉండదు, చాలా నాశనం. దయచేసి ఇలాంటి వాడికి ఎవరికి ఓటేయకండి. ఈ సైగా వాడిని తరిమి తరిమి కొట్టారు రేపు వచ్చే ఎన్నికల్లో.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుంది అంటారు?
మహానుభావుడు దేవుడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి సత్యశ్యాముడు పథకాలు పెట్టేదెవరు, వృద్ధులకి పెన్షన్లు ఇచ్చేదెవరు, నిరుద్యోగులకు వృత్తి ఇచ్చేదెవరు, అదే ఇవన్నీ ఏటిచ్చాడు. 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు. చాలా వరస్ట్గా చేశాడు ఈ జగన్ గారు. చంద్రబాబు నాయుడు మహానుభావుడు దేవుడు, మళ్ళీ అతనే రావాలని కోరుకుంటాం మేము అందరం.
Okay sir.
Reddy వచ్చాక అరాచకాలు ఎక్కువైనాయి బాగా. అలాగే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు పరిపాలన మళ్ళీ 2024లో తెలుగుదేశం తప్పకుండా వస్తుంది, మంచి పరిపాలన వస్తుంది. అలాగే ప్రజల ఇబ్బందులన్నీ పోతాయి. మళ్ళీ పరిపాలన ప్రజల్లోకి మేము బాగా తీసుకెళ్ళి బాగా చేస్తామని నమ్మకం ఉంది. మా చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తారు.
4 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
బాగా దరిద్రంగా వరస్ట్గా ఉంది. సైకో పాలన ఎలా ఉందంటే అలా ఉంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా అరాచకాలు ఎక్కువైనాయి, హత్యలు, మానభంగాలు ఇవన్నీ పెరిగిపోయి బాగా ఈ 4 సంవత్సరాలలో చాలా ఇబ్బందులు జరిగినాయి. ఇంకైనా ప్రజలు మేలుకొని మళ్ళీ తెలుగుదేశాన్ని గెలిపించి 2024లో అఖండ మెజార్టీనిచ్చి గెలిపించాలని కోరుతున్నాను.
చంద్రబాబు గారు వస్తే ఆంధ్రప్రదేశ్ కానీ ప్రజలు కానీ ఎలా ఉంటారంటారు?
ఉద్యోగాలు వస్తాయి, పరిపాలన ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు ఎన్నో కొత్త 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 కంపెనీలు వస్తాయి. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నది మళ్ళీ ఎదరికి వెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తే భవిష్యత్తు అందరి భవిష్యత్తు బాగుంటుంది, మరింత మంచి పాలన అందిస్తారు.
ఓకే.
ఇప్పుడు జగన్ గారు స్టిక్కర్లు అంటిస్తున్నారు, పోస్టర్లు అంటిస్తున్నారు, గోడలకు రంగులు వేస్తున్నారు. వాటి వల్ల ఎవరికి ఉపయోగం అంటారు?
సార్, గతంలో చంద్రబాబు నాయుడు పబ్లిసిటీకి ఎక్కువ ఖర్చు పెడతాను డబ్బులు, సంక్షేమానికి ప్రజలకి పనికొచ్చే పనులు చేయలేదని చెప్పేవాడు. అంతకంటే దారుణంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి ఆయన స్టిక్కరింగ్లకి రంగులకి వేస్ట్గా రాష్ట్ర ఖజానా అంతా గుల్ల చేసి వేల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే రాష్ట్ర అభివృద్ధిలో రోడ్లు కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ అవనివ్వండి, కాలువలు కానివ్వండి, లేకపోతే రకరకాలుగా ఒక ఇండస్ట్రీ అవనివ్వండి, లేకపోతే నిరుద్యోగ ఉద్యోగాలు అవనివ్వండి, లేకపోతే ఏదైనా ఇండస్ట్రీ తీసుకురావడానికి అవనివ్వండి, ఆయన ఏమీ చేయలేదు. ఓన్లీ సంక్షేమం అని చెప్పి నిత్యావసర వస్తువుల మీద ధరలు విపరీతంగా పెంచి వాళ్ళ డబ్బులు ప్రజల డబ్బులు ప్రజలకే ఇచ్చి ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన ముఖ్యమంత్రి ఎవరు ఉంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అనుకుంటున్నాం. మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే ఇంకా రాష్ట్రం అప్పులూపుల్లో కూరుకుపోతుంది. అంచేత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని మరి మరి మేము అందరం కూడా ఆశిస్తున్నాం.
ఈ 4 ఏళ్లలో ఒక గొప్ప పని చేసిన గొప్ప పని ఒకటి చెప్పమంటే ఏం చెప్తారు?
ఈ 4 ఏళ్లలో డబ్బులు పంచడం, రేట్లు పెంచడం, కరెంటు బిల్లులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కరెంటు బిల్లులు కానీ, రకరకాలుగా ఈ బ్రాందీ మద్యం కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ. ఇప్పుడు మిగతా రాష్ట్రాల మీద మనం చూసుకుంటే మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ కూడా సెస్ లీటర్కి 10 రూపాయలు 20 రూపాయలు అదనంగా ఉన్నది. అన్ని పెంచడం, సంక్షేమం అని చెప్పి సంగూరు ఖర్చు పెట్టడం, సంగూరు డబ్బులు మిగిలించుకోవడం, రకరకాలుగా చేసి రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే వ్యక్తి ఎవరు ఉంటే ఓ జగన్మోహన్ రెడ్డి.
రేపు ఆంధ్రప్రదేశ్ సరైన రీతిలో వెళ్ళాలంటే ఎవరు రావాలి?
ఆంధ్రప్రదేశ్లో సరైన రీతిలో వెళ్ళాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అనుభవం వ్యక్తి. ఉమ్మడి రాష్ట్రంలో సుమారు 12 సంవత్సరాలు, అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక 5 సంవత్సరాలు ఆయన సీఎంగా చేసి ఎంతో అనుభవం వ్యక్తి. మళ్ళీ ఉద్యోగాలు రావాలన్నా, ఇండస్ట్రీ రావాలన్నా, ప్రజలందరూ యూత్ బాగుపడాలన్నా, ఉపాధి అవకాశాలు, లేబర్ కన్స్ట్రక్షన్స్ జరగాలన్నా, ఏమి చేయాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుందని మేము.
బాగుపడాలన్నా.
ఓకే.